హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. మన ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కేవలం ఒక ఉల్లిపాయతో ఇలా కారం రైస్ చేయండి, అద్భుతంగా ఉంటుంది. అంత తొందరగా కూడా అయిపోతుందండి. లంచ్ బాక్స్లోకి అయితే సూపర్గా ఉంటుంది. దీనికోసం ముందుగా ఉడికించిన రైస్ తీసుకోండి ఒక పెద్ద బౌల్ వరకు. దీంట్లో ఒక అర టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. మనం వేసుకున్న కారం ఉప్పు రెండు కూడా రైస్కి బాగా పట్టేలాగా కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లోనే కొన్ని పచ్చిపప్పు, కొంచెం మినపప్పు, కొన్ని పల్లీలు వేసుకొని దోరగా వేయించండి. ఇవి వేగిన తర్వాత ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. కొన్ని ఫ్రెష్గా ఉండే కరివేపాకు ఆకులు వేసుకోండి. ఒక ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ అంతా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ మనం రైస్లో సాల్ట్ వేసాం కాబట్టి ఇందులో కొంచెం వేస్తే సరిపోతుందండి, చూసుకుని వేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు ఇలా సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ తొందరగా కుక్ అయిపోతాయి, ఫ్లేవర్ కూడా మొత్తానికి పడుతుందండి. ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకొని మరొక అర నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం కారం కలిపిన రైస్ను కూడా వేసేసుకుందాం. మనం వేసుకున్న తాలింపు మొత్తం కూడా రైస్కి బాగా పట్టేలాగా కలుపుకోండి.
చూస్తున్నారు కదండి, అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కారం రైస్ రెడీ అయిపోయింది. దీన్ని తాలింపు అన్నం అని కూడా అంటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా రైస్ మిగిలిపోయినా కూడా ఈ విధంగా చేసుకోవచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. And అంతేకాదండి, మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి.